Hallelujah, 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 hallelujah.
ఎప్పుడైతే నువ్వు ఇతరుల యొక్క మాటలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు లక్ష్య పెట్టవో, నీకు జరిగేటువంటిది ఏమిటంటే జీవమును పొందుకుంటావు. ఆమేన్. జీవమును పొందుకుంటావు. హల్లెలూయా. వారు పలికినటువంటి చెప్పినటువంటి మాటను లక్ష్య పెట్టగా చనిపోయింది బాబు, ఆయనను శ్రమ పెట్టవద్దు, ఆయనను ఇబ్బంది పెట్టవద్దు, ఆయన దారిని ఆయన పోనివ్వు, ఆయన వాక్య పరిచర్య చేసుకుంటాడు, ఏం చేసుకుంటాడు, ఆయన దారిని ఆయన వెళ్తాడు, ఆయనను ఇబ్బంది పెట్టకని మీరు వచ్చేయండి అని అక్కడ గొల్లున ఏడ్చుకుంటూ చెప్పినటువంటి ఆ మాటలను ఆయన లక్ష్య పెట్టక, ఆయన లక్ష్య పెట్టక నీ దగ్గరికి ఎవరైనా వస్తారు కదా, అమ్మాయి ప్రార్థన ఏం చేస్తావే, ఏం చేస్తావు, ఇన్ని రోజులు చేసి ఏమైనా జరిగిందా, ఇన్ని రోజులు జరిగిందా, ఏమైనా జరిగిందా? జరగదు అది, నాకు తెలుసు, నాకు తెలుసు జరగదు. నువ్వు ప్రార్థన చేయడం బంద్ చేయి, లోకంలో కలిసిపో, బెస్ట్, అది బెస్ట్. అక్కడ మనం మోసాలు చేయొచ్చు, ఇంకొకటి ఇంకొకటి చేయొచ్చు. నువ్వు అలాగా బ్రతుకుతే నీ బ్రతుకే వేరైపోయింది, నీ బ్రతుకే వేరైపోయింది. నేను అప్పుడు ఇబ్బంది ఏది రెంట్ కట్టడానికి ఇబ్బంది పడుచున్నటువంటి నేను ఆ పరిస్థితుల్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయానో నేను డబ్బును సంపాదించుకున్నాను, ఎప్పుడైతే నీకు ఆ మాటలు వినపడతాయో నువ్వు చేయవలసినటువంటి మాట ఏంటంటే, ఈ చెవున విని ఏం చేయాలి, ఈ చెవున విడిచిపెట్టాలి. బుల్లెట్ కాలుస్తే ఎలా వెళ్ళిపోతుంది, అంత స్పీడ్గా వెళ్ళిపోవాలి అది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నీ మనస్తత్వాన్ని బట్టి కొద్దిగా ముక్కుసూటి మనుషులు కొందరు ఉంటారు, మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి కదా. మనస్తత్వాన్ని బట్టి నువ్వు చెప్పగలిగితే నువ్వు ఇలాంటి మాటలు నా దగ్గరికి తీసుకురావద్దు. హల్లెలూయా. ఇలాంటి పనికి మాల మాటలు చెప్పడానికే నువ్వు నా దగ్గరికి వస్తున్నావు అంటే ఇక మీదట నువ్వు నన్ను ఎప్పుడూ కలవవద్దు. తాత్కాలికంగా ఈ ఫోను ఎవరు మన్నది నిలిపివేయబడింది. ఇలాంటి మాటలు నేను వినను, మాట్లాడను. హల్లెలూయా. లక్ష్య పెట్టకండి. అనేకులు అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. విలువైనది, శ్రేష్టమైనది, యోగ్యమైనది, ఆ ప్రేమ కలిగినటువంటి ఆ మాటలను మాత్రమే మీరు లక్ష్య పెట్టండి. హల్లెలూయా. విశ్వాసముతో కూడినటువంటి మాటలనే లక్ష్య పెట్టండి. నువ్వు ఏదో కోల్పోతానని అనుకుంటావు కదా, అంతకు మించినటువంటిది నువ్వు పొందుకుంటావు. ఆమేన్. ఘనత ప్రఖ్యాతి నీకు వస్తుంది, ఘనత ప్రఖ్యాతి వస్తుంది. నేను మాటకు మాట మాట్లాడానే అనుకోండి, మాటకు మాట మాట్లాడాను అనుకోండి, నా గురించి ఈరోజు ఖతార్ దేశంలో ఇంకొక రకమైన సాక్ష్యం ఉండేది, ఇంకొక రకమైన సాక్ష్యం ఉండేది. అన్న నేను చెబుతూ ఉంటాడు, అన్న నేను చాలా విషయాలు వింటా ఉన్నాను అన్న, నీ గురించి మాట్లాడుతున్న వ్యతిరేకమైన మాటలు అనేకలు సహోదరులు చెబుతూ ఉంటారు. వారు మాట్లాడుకోవడానికి సమయం ఉంది, మాట్లాడుకొని. హల్లెలూయా, హల్లెలూయా. మాట్లాడుకునే సమయం ఉంది, మాట్లాడుకొని. నేను నీతిగా ఉన్నానా లేదా, యథార్థతను అనుసరించి బ్రతుకుతున్నానా లేదా, వాటిని లక్ష్య పెట్టక నీవు ఆయన సన్నిధిలో ముందుకు సాగు. హల్లెలూయా. ముందుకు వెళదాం.